నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోనత్రింశః సర్గః ఇరవై తొమ్మిదవ సర్గ. రావణుడు దేవతల సైన్యము నుండి బయటకు పోవుట, ఆతనిని పట్టుకొనుటకై దేవతలు ప్రయత్నించుట, ఇంతలో మేఘనాదుడు మాయాప్రయోగము చేత ఇంద్రుణ్ణి బంధించి విజయవంతుడై సైన్యముతో లంకకు ప్రయాణమగుట. తతస్తమతి సంజాతే సర్వే తే దేవ రాక్షసాః ఆయుధ్యంత బలోన్మత్తాః సూదయంతః పరస్పరం. చీకటి ఆవరించిన ఆ సమయమునందు దేవతలు రాక్షసులు బలము చేత ఉన్మత్తులై ఒకరినొకరు చంపుకొనుచు యుద్ధము చేసిరి. తతస్తు దేవ సైన్యేన రాక్షసానాం బృహద్బలం దశాంశం స్థాపితం యుద్ధే శేషం నీతం యమక్షయం. పెద్దదైన రాక్షస సైన్యములో దేవతా సైన్యము యుద్ధమునందు పదవ వంతు మాత్రమే మిగిల్చి మిగిలిన దానినంతను నశింపచేసెను. తస్మిన్ స్థుతామసే యుద్ధే సర్వే తే దేవ రాక్షసాః అన్యోన్యం నాభ్యజానంత యుధ్యమానాః పరస్పరం. చీకటిలో జరిగిన ఆ యుద్ధములో ఆ దేవతలు రాక్షసులు ఒకరితో ఒకరు యుద్ధము చేయుచు ఒకరినొకరు గుర్తించలేదు. ఇంద్రశ్చ రావణశ్చైవ రావణిశ్చ మహాబలః తస్మింస్తమోజాలవృతే మోహమీయుర్నతే త్రయః. చీకటి కప్పివేసిన ఆ యుద్ధరంగములో ఇంద్రుడు, రావణుడు, మహాబలవంతుడైన మేఘనాదుడు ఈ ముగ్గురు మాత్రమే మోహము చెందలేదు. సతు దృష్ట్వా బలం సర్వం రావణో నిహతం క్షణాత్ క్రోధమభ్యగమత్ తీవ్రం మహానాదం చ ముక్తవాన్. రావణుడు క్షణకాలములో తన సైన్యమంతా చంపబడినట్లు చూచి తీవ్రముగా కోపించి బిగ్గరగా సింహగర్జనము చేసెను. క్రోధాత్ సూతం చ దుర్ధర్షః స్యందనస్థమువాచ.
పరసైన్యస్య మధ్యేన యావదంతో నయస్వ మాం. ఎదిరింప శక్యము కాని ఆ రావణుడు రథమునందున్న సారథితో ఇట్లు పలికెను: శత్రువులు పూర్తిగా నశించే వరకు నన్ను వాళ్ల మధ్య నుండి తీసుకొని వెళ్ళుము. అద్యైవ త్రిదశాన్ సర్వాన్ విక్రమైః సమరే స్వయం నానాశాస్త్రమహాసారైర్నయామి యమ సాదనం. నేను ఇప్పుడే స్వయముగా దేవతలనందరినీ పరాక్రమము చేత అనేక విధములైన ఆయుధములు నిరంతరముగా వర్షించి యమలోకమునకు పంపెదను. అహమింద్రం వధిష్యామి ధనదం వరుణం యమం త్రిదశాని నిహత్యాశు స్వయం స్థాస్యామ్యథోపరి. నేను ఇంద్రుణ్ణి, కుబేరుణ్ణి, వరుణుణ్ణి, యముణ్ణి వధించి దేవతలనందరినీ చంపి ఉన్నత స్థానమును పొందగలను. విషాదో నైవ కర్తవ్యః శీఘ్రం వాహయ మే రథం ద్విః ఖలు త్వాం బ్రవీమ్యద్య యావదంతం నయస్వ మాం. భయపడకుము, నా రథమును శీఘ్రముగా నడుపుము. రెండు మార్లు చెప్పుచున్నాను, దేవతలు అంతమయ్యే వరకు నన్ను వాళ్ల సైన్యములో నడుపుము. అయం సనందనోద్దేశో యత్ర వర్తామహే వయం నయమామద్య తత్రత్వముదయో యత్ర పర్వతః. మనము ఇప్పుడు నందనవన ప్రాంతమునందు ఉన్నాము. ఇప్పుడు నన్ను ఉదయ పర్వతము వైపు తీసుకొని వెళ్ళుము. తస్య తద్వచనం శ్రుత్వా తురగాన్ సమనోజవాన్ ఆదిదేశాథ శత్రూణాం మధ్యేనైవ చ సారథిః. సారథి రావణుని మాటలు విని మనోవేగము కల గుర్రములను శత్రువుల మధ్య నుండి నడిపెను. తస్య తం నిశ్చయం జ్ఞాత్వా శక్రో దేవేశ్వరస్తదా రథస్థ సమరస్థస్తాన్ దేవాన్ వాక్యమథాబ్రవీత్. అప్పుడు యుద్ధరంగములో రథమునందున్న దేవేంద్రుడు ఆ రావణుని నిశ్చయమును తెలిసికొని దేవతలతో ఇట్లు పలికెను. దేవా శృణుత మద్వాక్యం యత్తావన్మమ రోచతే జీవన్నేవ దశగ్రీవః సాధురక్షో నిగృహ్యతాం. ఓ దేవతలారా, నాకు అభిమతమైన మాట చెప్పుచున్నాను వినండి. రావణుణ్ణి బ్రతికి ఉండగానే పట్టుకొనండి. ఏష హ్యతి బలః సైన్యే రథేన పవనౌజసా గమిష్యతి ప్రవృద్ధోర్మిః సముద్ర ఇవ పర్వణి. గొప్ప బలము కల ఇతడు పర్వదినమునందు సముద్రము తరంగములతో పెరిగి విజృంభించినట్లు విజృంభించి వాయువేగము వంటి వేగము కల రథముతో మన సైన్య మధ్యము నుండి వెళ్లనున్నాడు.
ఏష హంతుం శస్యోద్య వరదానాత్సు నిర్భయః తద్గ్రహీష్యామహే రక్షో యత్తా భవత సంయుగే. వరదానము వలన భయములేని ఇతనిని చంపుట శక్యము కాదు, అందుచేత వీనిని బంధించెదము. మీరు యుద్ధములో ప్రయత్నపూర్వకముగా సిద్ధముగా ఉండుడు. యథా బలౌ నిరుద్ధే చ త్రైలోక్యం భుజ్యతే మయా ఏవమేతస్య పాపస్య నిరోధో మమ రోచతే. బలిచక్రవర్తిని బంధించిన పిదప నేను మూడు లోకములను అనుభవించుచున్నట్లు పాపాత్ముడైన వీనిని కూడా బంధించవలెను అని కోరుచున్నాను. తతోన్యం దేశమాస్థాయ శక్రః సంత్యజ్య రావణం అయుధ్యత మహారాజ రాక్షసాంస్త్రాసయన్ రణే. ఓ రామా, పిమ్మట దేవేంద్రుడు రావణుణ్ణి విడిచి మరొక ప్రదేశమునకు వెళ్లి యుద్ధమునందు రాక్షసులకు భయము కలిగించుచు యుద్ధము చేసెను. ఉత్తరేణ దశగ్రీవః ప్రవివేశానివర్తకః దక్షిణేన తు పార్శ్వేన ప్రవివేశ శతక్రతుః. రావణుడు వెనుకకు మరలకుండా ఉత్తర పార్శ్వము నుండి సైన్యములో ప్రవేశించగా దేవేంద్రుడు దక్షిణ పార్శ్వము నుండి ప్రవేశించెను. తతః సయోజన శతం ప్రవిష్టో రాక్షసాధిపః దేవతానాం బలం సర్వం శరవర్షైరవాకిరత్. అప్పుడు నూరు యోజనముల దూరము వరకు సైన్యములోనికి దూసుకొని పోయి రావణుడు దేవతా సైన్యముపై బాణవర్షము కురిపించెను. తతః శక్రో నిరీక్ష్యాథ ప్రణష్టం తు స్వకం బలం న్యవర్తయద సంభ్రాంతః సమావృత్య దశాననం. అప్పుడు ఇంద్రుడు తన సైన్యము నశించిపోవుచుండుటను చూచి కంగారు పడకుండగా వెనుకకు తిరిగి వచ్చి రావణుణ్ణి వెనుకకు మరలునట్లు చేసెను. ఏతస్మిన్నంతరే నాదో ముక్తో దానవ రాక్షసైః హాహతాస్మ ఇతి గ్రస్తం దృష్ట్వా శక్రేణ రావణం. ఇంతలో ఇంద్రుడు రావణుణ్ణి ఆక్రమించుట చూచిన దానవులు రాక్షసులు అయ్యో చచ్చినాము అని అరచిరి. తతో రథం సమాస్థాయ రావణిః క్రోధమూర్ఛితః తత్సైన్యమతి సంక్రుద్ధ ప్రవివేశ సుదారుణం. అప్పుడు కోపావేశముతో మేఘనాదుడు రథమును ఎక్కి చాలా కోపించి చాలా భయంకరమైన ఆ దేవతా సైన్యములో ప్రవేశించెను. తాం ప్రవిశ్య మహామాయాం ప్రాప్తాం పశుపతేః పురా ప్రవివేశ సుసంరబ్ధస్తత్సైన్యం సమభిద్రవత్. అతడు పూర్వము శివుని నుండి లభించిన మాయను అవలంబించి శీఘ్రముగా సైన్యములో ప్రవేశించెను.
ఆ సైన్యము పారిపోయెను. ససర్వా దేవతాస్త్యక్త్వా శక్రమేవాభ్యధావత మహేంద్రశ్చ మహాతేజా నాపశ్యచ్చ సుతం రిపోః. అప్పుడు దేవతలనందరినీ విడచి ఇంద్రుని మీదికే పరుగెత్తెను. కాని మహాతేజశాలి అయిన ఇంద్రునకు ఆతడు కనబడలేదు. విముక్త కవచస్తత్ర వధ్యమానోపి రావణిః త్రిదశైః సుమహావీర్యైర్నచకార చ కించన. కవచము జారిపోయిన మేఘనాదుడు గొప్ప పరాక్రమము గల దేవతలు కొట్టుచున్నను వారిని ఏమీ చేయలేదు లేదా భయపడలేదు. సమాతలిం సమాయంతం తాడయిత్వా శరోత్తమైః మహేంద్రం శరవర్షేణ భూయ ఏవాభ్యవాకిరత్. అతడు వచ్చుచున్న మాతలి మీద ఉత్తమములైన బాణములు ప్రయోగించి మరల దేవేంద్రుని మీద శరవర్షము కురిపించెను. తతస్త్యక్త్వా రథం శక్రో విససర్జ చ సారథిం ఐరావతం సమారుహ్య మృగయామాస రావణిం. అప్పుడు ఇంద్రుడు రథమును విడచి సారథిని పంపివేసి ఐరావతమును ఎక్కి మేఘనాదుని కోసము వెదకెను. సతత్ర మాయా బలవానదృశ్యోథాంతరిక్షగః ఇంద్రం మాయా పరిక్షిప్తం కృత్వా స ప్రాద్రవచ్చరైః. మాయాబలము కల ఆ మేఘనాదుడు కనబడకుండా అయి ఆకాశము పైన ఉండి ఇంద్రుణ్ణి మాయచేత కప్పివేసి బాణాలు ప్రయోగించుచు ఆతని మీదకి శీఘ్రముగా వెళ్ళెను. సతం యదా పరిశ్రాంతమింద్రం జజ్ఞేథ రావణిః తదైనం మాయయా బద్ధ్వా స్వసైన్యమభితో నయత్. ఇంద్రుడు అలసిపోయినట్లు తెలిసికొని ఆ మేఘనాదుడు ఆతనిని మాయచేత బంధించి తన సైన్యము దగ్గరకు తీసుకుని వెళ్ళెను. తం తు దృష్ట్వా బలాత్తేన నీయమానం మహారణాత్ మహేంద్రమమరాః సర్వే కిం ను స్యాదిత్యచింతయన్. ఆ యుద్ధరంగము నుండి మేఘనాదుడు మహేంద్రుణ్ణి బలాత్కారముగా తీసుకొని పోవుటను చూచి దేవతలు ఏమగునో కదా అని అనుకొనిరి. దృశ్యతే న సమాయావీ శక్రజిత్ సమితింజయః విద్యావానపియేనేంద్రో మాయయాపహృతో బలాత్. అసురుల మాయలను జయించు విద్యలు ఉన్న ఇంద్రుణ్ణి కూడా బలాత్కారముగా తీసుకొని పోయిన మాయావి యుద్ధములలో జయము పొందువాడు అయిన ఇంద్రజిత్తు కనబడుటలేదు అని అనుకొనిరి. ఏతస్మిన్నంతరే క్రుద్ధాః సర్వే సురగణాస్తదా రావణం విముఖీకృత్య శరవర్షైరవాకిరన్. ఇంతలో దేవతాగణములన్నీ కోపించి అప్పుడు రావణుణ్ణి యుద్ధము నుండి విముఖుడు అగునట్లు చేసి బాణవర్షములు కురిపించినవి. రావణస్తు సమాసాద్య ఆదిత్యాంశ్చ వసూంస్తదా నశశాక సంగ్రామే యోద్ధుం శత్రుభిరర్ధితః. రావణుడు యుద్ధరంగమునందు ఆదిత్యులను వసువులను ఎదిరించి వాళ్లచే పీడింపబడినవాడై యుద్ధము చేయజాలకపోయెను. సతం దృష్ట్వా పరిమ్లానం ప్రహారైర్జర్జరీకృతం రావణిః పితరం యుద్ధే దర్శనస్థో బ్రవీదిదం. యుద్ధములో దెబ్బల చేత జర్జరుడై వాడిపోయిన తండ్రిని చూచి ఇంద్రజిత్తు పైకి వచ్చి కనబడుచు ఇట్లు పలికెను. ఆగచ్చతాత గచ్ఛామో రణకర్మ నివర్తతాం జితం నో విదితం తేస్తు స్వస్థో భవగతజ్వరః. ఓ తండ్రి, మనము వెళ్ళుదము రమ్ము, యుద్ధము ఆపివేయుము, మనకు విజయము లభించినది అను విషయమును తెలిసికొనుము, మనోవ్యథ తొలగి స్వస్థుడవు అగుము. అయం హి సురసైన్యస్య త్రైలోక్యస్య చ యః ప్రభుః సగృహీతో దేవ బలాద్భగ్నదర్పాః సురాకృతాః. దేవతా సైన్యమునకు మూడు లోకాలకు ప్రభువైన ఈ దేవేంద్రుణ్ణి పరమేశ్వరుని వలన లభించిన బలము చేత బంధించినాను, దేవతల దర్పమును భగ్నము చేసినాను. యథేష్టం భుంక్ష్వ లోకాం స్త్రీన్ నిగృహ్యారాతి మోజసా వృథా కిం తే శ్రమేణేహ యుద్ధమద్యతు నిష్ఫలం. నీ శత్రువును తేజస్సు చేత నిగ్రహించి మూడు లోకాలను ఇష్టము వచ్చినట్లు అనుభవించుము. ఇప్పుడిక్కడ వ్యర్థమైన ఈ శ్రమ నీకెందుకు? ఇప్పుడు యుద్ధము వలన ప్రయోజనము లేదు. తతస్తే దేవతగణా నివృత్తారణ కర్మణః తచ్ఛ్రుత్వా రావణేర్వాక్యం శక్రహీనాః సురాగతాః. ఇంద్రజిత్తు మాటలు విని దేవతలు యుద్ధము నుండి విరమించిరి. దేవేంద్రుడు లేని ఆ దేవతలు వెనుకకు వెళ్లిపోయిరి. అథ స రణవిగత ఉత్తమౌజాః త్రిదశ రిపుః ప్రథితో నిశాచరేంద్రః స్వసుత వచనమాదృతః ప్రియం తత్ సమను నిశమ్య జగాద చైవ సూనుం. అప్పుడు యుద్ధము పూర్తి అయిన పిమ్మట గొప్ప తేజస్సు కలవాడు, దేవతా శత్రువు, ప్రసిద్ధుడు అయిన ఆ రావణుడు తన పుత్రుడు పలికిన ప్రియమైన ఆ మాట విని ఆనందపూర్వకముగా ఆతనితో ఇట్లు పలికెను. అతిబల సదృశైః పరాక్రమైస్త్వం మమ కుల వంశ వివర్ధన ప్రభో యదయమతుల బలస్త్వయాద్య వై త్రిదశపతిస్త్రిదశాశ్చ నిర్జితాః. గొప్ప బలము సామర్థ్యము కల ఓ కుమారా, మన వంశమునకు తగిన పరాక్రమముల చేత నీవు నా వంశమును కులమును వృద్ధి పొందించినావు. ఎందువలన అనగా నీవు సాటిలేని బలము కల ఈ ఇంద్రుణ్ణి దేవతలను జయించినావు. నయరథమధిరోప్య వాసవం నగరమితో వజ్రసేనయావృతస్త్వం అహమపి తవ పృష్ఠతో ద్రుతం సహసచివైరనుయామి హృష్టవత్. నీవు దేవేంద్రుణ్ణి రథమునందు ఎక్కించుకొని సేనా సమేతుడవై ఇక్కడి నుండి నగరమునకు నడుపుము. నేను కూడా సంతోషపూర్వకముగా మంత్రులతో కలిసి వెంటనే నీ వెనుకనే వచ్చుచున్నాను. అథ స బలవృతః సవాహనః త్రిదశపతిం పరిగృహ్య రావణిః స్వభవనమధిగమ్య వీర్యవాన్ కృత సమరాన్ విససర్జ రాక్షసాన్. పిమ్మట పరాక్రమవంతుడైన ఆ ఇంద్రజిత్తు ఇంద్రుణ్ణి తీసుకొని సైన్యముతోనూ వాహనములతోనూ కూడినవాడై తన గృహము చేరి యుద్ధము చేసిన రాక్షసులను తమ ఇండ్లకు పంపివేశెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోనత్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.